ఎదురు చూస్తున్న సాటర్డే మనందరి ముందుకే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే ఫుల్గా రతికపై అయితే ఫైర్ అవుతూ వచ్చేసారు. రతిక, నీ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయమ్మా, కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అంటూ తను బయట ఎంత నెగిటివిటీ సంపాదించుకుంది, ఆ నెగిటివిటీ వల్ల వైల్డ్ కార్డుకి వచ్చిన ఉపయోగం ఏమీ లేకుండా పోయినట్లు నాగార్జున అయితే ఫుల్ ఫైర్ అవడం జరిగింది. ప్రశాంత్, నువ్వు చేసిన విధానం ఏంటి? అమర్దీప్ నీకు బొమ్మ ఇచ్చి మరీ తన క్యాప్టెన్సీని సాక్రిఫైస్ చేసిన రోజుని మర్చిపోయి వాడి క్యాప్టెన్ అవ్వాలని అంతలా నీ ముందు ఏడుస్తుంటే వాడి బాల్స్ని కొట్టి మరీ టవర్ని ఇరగ్గొడతావా? అంతలా ఏడ్చాడు కదా, నీకు కనికరం కలగలేదా అంటూ రతికాని ఇచ్చి పడేశాడు. సార్, నేను గేమ్ని గేమ్లానే చూశాను అంటే అంటే నీకు సాయం చేసిన వాళ్ళకి తిరిగి సాయం చేయాలన్న ఆలోచన నీకు రాలేదన్నమాట. ప్రియాంక మరి ఏం చేసిందని ప్రియాంకని అంతలా సపోర్ట్ చేశావు అంటూ రతికని ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. అలానే ప్రశాంత్తో కూడా తను వ్యవహరిస్తున్న తీరు ఏమాత్రం సరిగ్గా లేదని, ఇలా ఉంటే హౌస్లోనే కాదు బయటికి వెళ్ళాక కూడా చెప్పుల దండలు తప్పవంటూ అయితే చెప్పుకుంటూ వచ్చేశారు.